జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాదిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ బోధ భేరీ నినాద జయ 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 జయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ హాసిఫ్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్లో కొలువై ఉన్నటువంటి ఏకైక జ్యోతిర్లింగం శ్రీ మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగం srisaila క్షేత్రంలో ఉన్నాను. ఇక్కడ విశిష్టత ఏంటంటే జ్యోతిర్లింగంతో పాటు శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారి శక్తిపీఠం కూడా కొలువై ఉందన్నమాట. అండ్ ఈ ఆలయం దగ్గర చూడవలసిన విశిష్టతలు ఏంటి, ఆలయ చరిత్ర ఏంటి, ఇక్కడి స్థల పురాణం ఏంటి, ఇవన్నీ ఒక్కొక్కటిగా మీకు వివరిస్తాను, పదండి.
ఇది srisailam dam యొక్క నైట్ వ్యూ అండి. నేను హైదరాబాద్ నుంచి srisailam వెళ్తున్నానండి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వివిధ ప్రాంతాల నుంచి srisailam వెళ్ళడానికి బస్సులు అవైలబుల్గా ఉన్నాయి. కానీ srisailam కి రైల్వే స్టేషన్ లేదు. srisailam కి దగ్గరలో ఉన్న railway station Markapuram railway station. మీరు ఒకవేళ మార్కాపురం వరకు ట్రైన్లో వస్తే గనక మార్కాపురం నుంచి srisailam కి బస్సులు అవైలబుల్గా ఉంటాయి. మార్కాపురం నుంచి srisailam ఎనభై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మీరు బస్సులో వెళ్తున్నా లేక మీ ఓన్ వెహికల్లో వెళ్తున్నా మీరు ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలండి. అదేంటంటే srisailam దట్టమైన నల్లమల్ల అడవుల మధ్యలో ఉంటుంది కాబట్టి మనం అడవి మధ్యలో నుంచి ఘాట్ రోడ్లో ప్రయాణించాల్సి ఉంటుంది. కానీ ప్రతిరోజు రాత్రి సమయంలో ఈ ఘాట్ రోడ్ని మూసివేస్తారు. మీరు ఒకవేళ తెలంగాణ రాష్ట్రం నుంచి వస్తే గనక మన్ననూర్ అనే ఊరు చెక్ పోస్ట్ దగ్గర నైట్ తొమ్మిది గంటల నుంచి మార్నింగ్ ఆరు గంటల వరకు వెహికల్స్ని అలో చేయరు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తుంటే గనక దోర్నాల అనే ఊరి చెక్పోస్ట్ దగ్గర రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు వెహికల్స్ని అలో చేయరు. ఇప్పుడు srisailam వెళ్ళాక ఎక్కడ స్టే చేయాలో చూద్దాం. మొదటిగా srisailam లో ఆన్లైన్లో Rooms ఎలా బుక్ చేసుకోవాలో చెప్తాను. srisailam లో ఆన్లైన్లో Rooms బుక్ చేసుకోవాలంటే కేవలం మూడు సైట్లు మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అవేంటంటే ఫస్ట్ది srisailam దేవస్థానం వెబ్సైట్, సెకండ్ది యాత్రాధామ్ వెబ్సైట్, థర్డ్ది ఏపీ టూరిజం వెబ్సైట్. srisailam దేవస్థానం అనే వెబ్సైట్లో మొదటిగా మనం అకౌంట్ క్రియేట్ చేసుకొని లాగిన్ అవ్వాలి. ఆ తరువాత అకామిడేషన్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని అవైలబుల్గా ఉన్న రూమ్స్ని బుక్ చేసుకోవాలి. యాత్రాధామ్ అనే వెబ్సైట్లో కూడా అకౌంట్ క్రియేట్ చేసుకొని లాగిన్ అవ్వాలి.
ఈ వెబ్సైట్లో కొన్ని హోటల్స్ srisailam నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న సుందిపెంట అనే ఊరిలో చూపిస్తూ ఉంటాయి. మీకు ఒకవేళ అక్కడ కన్వీనియంట్గా ఉంటే అక్కడ బుక్ చేసుకోండి, లేదంటే srisailam లో ఉన్న హోటల్స్నే బుక్ చేసుకోండి. మీ ఓన్ వెహికల్లో వస్తే సుందిపెంటలో రూమ్ బుక్ చేసుకోవచ్చు. బస్సులో వచ్చేవారైతే ఖచ్చితంగా srisailam నే ప్రిఫర్ చేయండి. నెక్స్ట్ మూడవది ఏపీ టూరిజం వెబ్సైట్. ఈ వెబ్సైట్లో కూడా అకౌంట్ క్రియేట్ చేసుకొని లాగిన్ అయిన తర్వాత హోటల్ బుకింగ్ దగ్గర srisailam లొకేషన్ పెట్టుకొని అవైలబుల్గా ఉన్న హోటల్స్ని బుక్ చేసుకోవచ్చు. ఈ ఏపీ టూరిజం వెబ్సైట్కి సంబంధించిన రూమ్స్కి డైరెక్ట్గా వెళ్ళి సింగిల్ పర్సన్ రూమ్ కావాలి అంటే ఎవ్వరు, ఓన్లీ ఆన్లైన్లో రూమ్ బుక్ చేసుకుంటే మాత్రమే సింగిల్ పర్సన్కి రూమ్ ఇస్తారు. కేవలం ఫ్యామిలీస్కి మాత్రమే ఆఫ్లైన్లో Rooms ప్రొవైడ్ చేస్తారు. ఈ రూమ్స్కి సంబంధించిన కొన్ని హోటల్ నేమ్స్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, గూగుల్ మ్యాప్స్లో చెక్ చేయండి. ఇప్పుడు డైరెక్ట్గా srisailam వెళ్ళి ఆఫ్లైన్లో రూమ్ ఎలా తీసుకోవాలో చెప్తాను.
Rooms విషయానికి వస్తే ఇక్కడ ప్రైవేట్ హోటల్స్ కానీ లాడ్జెస్ కానీ అలాంటివి ఏమీ అందుబాటులో ఉండవు. కేవలం ఏ కులం వారికి ఆ కులం తరపున సత్రాలు అవైలబుల్గా ఉంటాయి. ఒకవేళ మీరు కమ్మవారైతే కమ్మ సత్రం అవైలబుల్గా ఉంటుంది, రజకులైతే రజకుల సత్రం అవైలబుల్గా ఉంటుంది, కాపులైతే కాపుల సత్రం అవైలబుల్గా ఉంటుంది. ఇలాగ ప్రతి కులానికి ఒక్కొక్క సత్రం ఉంటుందన్నమాట. అందులోనే Food కూడా ప్రొవైడ్ చేస్తారు. అందులో A C rooms, non A C rooms అన్నీ అందుబాటులో ఉంటాయి. ఒకవేళ మీరు సింగిల్గా వచ్చినట్లయితే డార్మెటరీస్ అవైలబుల్గా ఉంటాయి. అందులో కేవలం మీకు ఒక బెడ్, ఒక లాకర్ ఇస్తారు. బయట స్నానం చేయడానికి, ఫ్రెష్ అప్ అవడానికి వాష్రూమ్స్ అవి కూడా అవైలబుల్గా ఉంటాయి. సో మీరు అందులో స్టే చేసి నెక్స్ట్ దర్శనానికి వెళ్ళిపోవచ్చు.
ఒకవేళ మీకు సత్రంలో ఉండటం ఇష్టం లేకపోతే ఆలయానికి సమీపంలో ganga సదన్, గౌరీ సదన్ అనే రెండు అకామిడేషన్ బిల్డింగ్స్ కనిపిస్తాయి. ఇదొచ్చేసి ganga సదన్, దీని పక్కనే గౌరీ సదన్ కూడా ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేసుకొని Rooms అవైలబుల్గా ఉంటే తీసుకొని స్టే చేయొచ్చు. srisailam లో ఏ రూమ్ అయినా సరే వెయ్యి రూపాయలకి తక్కువలో అస్సలు ఇవ్వరు. ఇకపోతే సింగిల్గా వచ్చే వాళ్ళకి డార్మెటరీస్ అవైలబుల్గా ఉంటాయండి. ఈ డార్మెటరీస్ అనేవి దేవస్థానం వాళ్ళ తరపు నుంచే ఉంటాయి. Nandeeswara dormitory, Srisaileswara dormitory, Bhramaramba dormitory ఇవి మూడు దేవస్థానం వారి డార్మెటరీస్. అంతేకాకుండా కొన్ని ప్రైవేట్ డార్మెటరీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ఈ డార్మెటరీస్ ఎలా తీసుకోవాలి, లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను పదండి. మీరు డార్మెటరీలో ఉండాలనుకుంటే మీ ఆధార్ కార్డ్ జెరాక్స్ను ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. డార్మెటరీ లోపల ఈ విధంగా ఉంటుంది. మంచాలు ఉంటాయి, అలానే బెడ్స్ కూడా ఉంటాయి. ఏది తీసుకోవాలి అనేది మీ ఇష్టం. వీటికి సంబంధించిన ప్రైస్ డీటెయిల్స్ మీకు స్క్రీన్ పైన ఇస్తాను, చూడండి. ఈ ప్రైజెస్ అనేవి నాన్ ఏసీ డార్మెటరీవి. ఏసీ డార్మెటరీకి స్టార్టింగ్ ప్రైస్ మూడు వందల రూపాయల నుంచి ఉంటాయి. డార్మెటరీస్ అంటే ఏంటో అనుకోకండి, తిరుమలలో మనకి లాకర్స్ ఇస్తారు కదా, సేమ్ అలాంటిదే అన్నమాట.
ఇప్పుడు ప్రధాన ఆలయాన్ని ఎలా దర్శించాలి, స్పర్శ దర్శనం ఏ టైంలో ఉంటుందో చూద్దాం.
సో ఫ్రెండ్స్, నా వెనకాల చూస్తున్నారు కదా, అది ఫ్రీ దర్శనం క్యూ లైన్ అనమాట. srisailam దర్శనం చేసుకోవాలంటే ఫ్రీ దర్శనం ఉంటుంది, అలానే పెయిడ్ దర్శనం కూడా ఉంటుంది. ఫ్రీ దర్శనం లోపలికి వెళ్ళామంటే కంపార్ట్మెంట్స్ ఉంటాయి చిన్న చిన్నవి. అక్కడ భక్తుల రద్దీని బట్టి ఒక గంట రెండు గంటలు కానీ వెయిట్ చేపిస్తారు. ఆ తర్వాత మీకు దర్శనం అయిపోతుంది అనమాట. సో కొంచెం మనం ముందుకెళ్ళామంటే ఫ్రీగా చెప్పుల స్టాండ్ ఉంటుంది. అలానే దాని పక్కనే మనం ఫ్రీగా లగేజ్ పెట్టుకోవడానికి క్లాక్ రూమ్ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ ఆ క్లాక్ రూమ్కి ఆపోజిట్గానే నూట యాభై రూపాయల దర్శనం అంటే పెయిడ్ దర్శనానికి సంబంధించిన దారి కూడా ఉంటుంది. అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను, పదండి. మీకు అక్కడ ఫ్రీ దర్శనానికి క్యూ లైన్ కనిపిస్తుంది కదా, కరెక్ట్గా దానికి ఆపోజిట్గానే ఇక్కడ ఫ్రీగా చెప్పుల స్టాండ్ ఉంటుందన్నమాట. సో దగ్గరికి వెళ్ళి చూపిస్తా. ఫ్రీగా మన చెప్పులు ఇక్కడ ఉంచుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఎలాంటి టోకెన్ కానీ డబ్బులు కానీ ఇవ్వవలసిన అవసరం లేదు. దేవస్థానం మేనేజ్మెంటే దీన్ని రన్ చేస్తుంది. ఆలయం లోపలికి మొబైల్స్ అనేవి అలో ఉండవండి. ఇక్కడ మనం మొబైల్ పెట్టడానికి టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో ఫ్రెండ్స్, అక్కడ మనం చెప్పులు పెట్టాం కదా, దాని పక్కనే నాలుగు అడుగులు వేసామంటే సామాన్లు భద్రపరచు గది అని ఒకటి ఉంటుందన్నమాట. ఇక్కడ మనం మన ఫోన్స్ కానీ లగేజెస్ కానీ ఏమైనా ఉంటే హ్యాండ్ ఓవర్ చేయొచ్చు. మొబైల్ ఫోన్కి టెన్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అలానే మన లగేజ్ కానీ దానికి ఏమన్నా ఉంటే ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారనమాట. దర్శనం అయిపోయిన తర్వాత వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మనం మొబైల్ ఫోన్ ఇచ్చినట్టు మనకు ఒక స్లిప్ కూడా ఇస్తారు. సో ఎలాంటి భయం లేదు. క్లాక్ రూమ్కి ఆపోజిట్గానే ఒక దారి ఉంటుంది. ఈ దారిలోనే స్పర్శ దర్శనానికి, అలానే పెయిడ్ దర్శనానికి అండ్ అలానే సీనియర్ సిటిజన్స్ దర్శనానికి దారి ఇదేనమాట. సో లోపలికి వెళ్ళి ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం రండి. నా వెనక చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచే స్పర్శ దర్శనానికి అండ్ కొన్ని రకాల సేవలకి ఎంట్రన్స్ అనమాట. ఆ సేవలకు సంబంధించిన టైమింగ్స్, డీటెయిల్స్ అన్నీ నేను మీకు స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చూడండి.
srisailam లో ఇలాంటి హోర్డింగ్స్ మనకి చాలా చోట్ల కనిపిస్తూ ఉంటాయి. స్వామివారి దర్శనానికి సంబంధించిన టైమింగ్స్, ఉచిత దర్శనం టైమింగ్స్, శీఘ్ర దర్శనం టైమింగ్స్, స్పర్శ దర్శనం టైమింగ్స్, ఆలయంలో జరిగే ప్రతి కార్యక్రమం యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం ఈ బోర్డ్స్లో ఉంటుంది. ఇవి చూసుకొని మనం దర్శనానికి వెళ్ళొచ్చు. స్పర్శ దర్శనానికి వెళ్ళే వాళ్ళు సాంప్రదాయ దుస్తుల్లో మాత్రమే వెళ్ళాలి.
ఇక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళామంటే సీనియర్ సిటిజన్స్కి దారి కనిపిస్తుంది అండ్ అలానే పెయిడ్ దర్శనానికి కూడా దారి కనిపిస్తుంది. ఇదే సీనియర్ సిటిజన్స్కి అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్స్కి దర్శనానికి వెళ్ళే దారి డైరెక్ట్గా ఆలయం లోపలికి పంపిస్తారు. అంతేకాకుండా ఒకటి ఒకటిన్నర సంవత్సరం పిల్లలు ఉన్న వాళ్ళని కూడా ఇక్కడి నుంచే డైరెక్ట్గా ఆలయం లోపలికి దర్శనానికి పంపిస్తారు.
నేను వెళ్ళిన టైంలో ఉచిత దర్శనం చాలా తక్కువ టైంలోనే జరుగుతూ ఉండడం వలన నేను ఉచిత దర్శనం క్యూ లైన్లో వెళ్తున్నాను. ఆలయం లోపలికి మొబైల్ ఫోన్స్ కానీ కెమెరా కానీ అలో లేనందువలన ఆలయం లోపల ఎలా ఉంటుందో నేను మీకు ఫోటోల రూపంలో చూపించి వివరిస్తాను.
మొదట మనం ఫ్రీ దర్శనం యొక్క క్యూ లైన్లోకి చేరుకుంటాము. ఆ తరువాత కొంచెం దూరం నడవగానే కంపార్ట్మెంట్స్లో కొంచెం సేపు వెయిట్ చేపిస్తారు. భక్తుల రద్దీని బట్టి ఇక్కడ వెయిట్ చేపించడం జరుగుతూ ఉంటుంది. కంపార్ట్మెంట్స్లో నుంచి వదలగానే శ్రీకృష్ణదేవరాయ రాజగోపురం నుంచి ఆలయంలోకి ప్రవేశిస్తాము. లోపలికి రాగానే ఆలయం యొక్క వ్యూ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడి నుంచి మనం మెల్లగా క్యూ లైన్లో లోపలికి వెళ్తూ ఉండాలి. మనం ఆలయం ఎంట్రన్స్లోకి రాగానే ఆలయానికి ఎదురుగా శనగల బసవన్న దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే గర్భాలయంలోకి ప్రవేశిస్తాము. గర్భాలయంలో ముందుగా మనకి వినాయకుడి దర్శనం జరుగుతుంది. తరువాత శ్రీ మల్లికార్జున స్వామి జ్యోతిర్లింగ దర్శనం జరుగుతుంది. ఆలయం లోపల జ్యోతిర్లింగం ఈ విధంగా ఉంటుంది, దర్శించుకోండి. దర్శనం చేసుకొని బయటికి వచ్చాక పాండవులు ప్రతిష్ఠించిన ఐదు శివలింగాలు కనిపిస్తాయి, దర్శించుకోండి. అక్కడి నుంచి బయటికి రాగానే ఆలయానికి కుడివైపునున్నటువంటి అద్దాల మండపం, రాజరాజేశ్వర దేవి ఆలయం, రాజరాజేశ్వర స్వామి ఆలయం, వృద్ధ శివలింగాన్ని దర్శించుకొని ఆలయం వెనుక భాగానికి రండి. ఆలయం యొక్క వెనుక భాగాన మనకి కొన్ని మెట్లు కనిపిస్తూ ఉంటాయి. ఆ మెట్లెక్కి పైకి వెళ్తే శ్రీ భ్రమరాంబాదేవి అమ్మవారి శక్తిపీఠం దర్శించుకోవచ్చు. అమ్మవారి మెడభాగం ఇక్కడ పడి శక్తిపీఠంగా కొలువయింది. శివుడు, శక్తి రెండూ ఒకే చోట దర్శన భాగ్యం కల్పించడం వలన ఈ క్షేత్రాన్ని శివశక్తి అని కూడా పిలుస్తారు. నేను ఆల్రెడీ అమ్మవారి శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి కంచి కామాక్షి అమ్మవారి శక్తిపీఠాన్ని దర్శించుకున్నాను. ఆ వీడియో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లో ఉంది, చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడే నా దర్శనం అది అయిపోయింది. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో నా వెనకాల కనిపిస్తుంది కదా, ఇది ఆలయం యొక్క వెనకాల సైడ్ ఉన్న రాజగోపురం. సో ఇప్పుడు ఆలయం నుంచి బయటికి రాగానే ప్రసాదం కౌంటర్స్ ఎక్కడ ఉంటాయి, వాటి కాస్ట్ ఎంత, ఇంకా ఫ్రీ అన్నదానం ఎక్కడ లభిస్తుంది, ఈ డీటెయిల్స్ అన్నీ చెప్తాను, పదండి. ఆలయం నుంచి బయటికి రాగానే కొంత దూరం వస్తే మనకి ఇలా అగరబత్తులు విక్రయం చేసే షాప్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ గో ఆధారిత అగరబత్తులు కానీ ధూపాలు కానీ అవన్నీ దొరుకుతాయి, కొనుక్కోవచ్చు. బయటికి రాగానే ఇందాక మీకు అక్కడ ఒక గో ఆధారిత ఉత్పత్తులు అంటే ధూప్ స్టిక్స్ అవన్నీ చూపించాను కదా. సో అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే వెనకాల కూడా ఇంకొక షాప్ ఉంటుంది. ఆ షాప్కి ఒక సైడ్ లడ్డూ కౌంటర్స్ ఉంటాయి, ఇంకొక సైడ్ అయితే ఫ్రీగా అన్నదానం పెడతారు. సో ఇప్పుడు లడ్డూ కౌంటర్స్ లోపల ఎలా ఉంటుంది అవన్నీ చూపిస్తాను, రండి.
లడ్డూ కౌంటర్స్లో ఒకటో నంబర్ కౌంటర్ నుంచి ఐదో నంబర్ కౌంటర్ వరకు ఇరవై రూపాయల లడ్డూలు అమ్ముతారు, అంటే చిన్న లడ్డూలు అనమాట. దానితో పాటే పులిహోర కూడా అమ్ముతారు. ఆరో నంబర్ కౌంటర్ నుంచి రిమైనింగ్ అన్ని కౌంటర్స్లో పెద్ద లడ్డూలు అమ్ముతారు అనమాట. అండ్ అలానే మీకు సింగిల్ లడ్డు కావాలన్నా కూడా ఎనిమిది తొమ్మిది కౌంటర్స్లో ప్రత్యేకంగా అమ్ముతారు.
లడ్డూ కౌంటర్ పక్కనే అన్నదాన భవనం బిల్డింగ్ కనిపిస్తూ ఉంటుంది. మధ్యాహ్న సమయంలో భోజనం పెడతారు. ఈవినింగ్ సమయంలో ఏదో ఒక అల్పాహారం పెడతారన్నమాట. మేము వెళ్ళిన రోజు ఈవినింగ్ టైంలో గోధుమ రవ్వ ఉప్మా పెట్టారు. ఇకపోతే ముసలి వాళ్ళకి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్కి ఇలాంటి బ్యాటరీ వెహికల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇంతటితో మన ప్రధాన ఆలయ సందర్శన ముగిసింది. ఇప్పుడు ఆలయం చుట్టుపక్కల ఏమేం చూడాలో తెలుసుకుందాం. ముందుగా మనం srisailam నుంచి శిఖరం దారి మధ్యలో ఉన్నటువంటి ఐదు విశేషాలను చూడాలి. srisailam నుంచి శిఖరం పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దారిలో సాక్షి గణపతి, పాలధార పంచదార, హటకేశ్వరం, లలితాదేవి పీఠం, శ్రీశైల శిఖరం ఉంటాయి. ఇవన్నీ సందర్శించడానికి జీప్ వాళ్ళు పర్సనల్గా అయితే ఐదు వందల నుంచి ఏడు వందల రూపాయల వరకు, షేరింగ్లో అయితే వంద నుంచి నూట యాభై రూపాయల వరకు తీసుకుంటారు. మొదటిగా మనం సాక్షి గణపతిని దర్శించుకుందాం. సాక్షి గణపతి శ్రీశైల క్షేత్రానికి మొదటి సాక్షి. భక్తులు శ్రీశైల క్షేత్రాన్ని సందర్శించినట్టు కైలాసంలో శివుని వద్ద సాక్ష్యం చెప్తాడు కాబట్టి ఈ వినాయకుడికి సాక్షి గణపతి అని పేరు వచ్చింది. సాక్షి గణపతి నుంచి పాలధార పంచదార ఒకటిన్నర కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడకు వెళ్ళాక నూట నలభై ఏడు స్టెప్స్ కిందకు దిగి వెళ్ళాలి. సంస్కృతంలో పాలము అంటే నుదురు. శివుని నుదుటిపై నుంచి ఆ దార ఉద్భవించింది కాబట్టి దీన్ని ఫలధార అని పిలుస్తారు. కాలక్రమేణా ఇది పాలధారగా మారింది. ఇకపోతే పంచదార, పంచ అంటే ఐదు. ఇక్కడి జలపాతం ఐదు దారలుగా వస్తుంది కాబట్టి దీన్ని పంచదార అంటారు. తరువాతది హటకేశ్వరం. పాలధార పంచదార నుంచి హటకేశ్వరం అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హటకేశ్వరం పక్కనే లలితాదేవి పీఠం కూడా ఉంటుంది. ఇక్కడి నుంచి శిఖరం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శిఖరం పైన ఒక చిన్న నంది ఉంటుంది. ఆ నంది కొమ్ముల మీదుగా శ్రీశైల ఆలయ శిఖరాన్ని చూస్తే మోక్షం లభించి మరో జన్మ అనేది ఉండదు అని భక్తులు గట్టిగా నమ్ముతారు.
ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో మీకు srisailam లో ఉన్నటువంటి ఇష్టకామేశ్వరి ఆలయాన్ని ఎలా సందర్శించాలి, అలానే అక్క మహాదేవి గుహలను ఎలా సందర్శించాలి, పాతాళ ganga ropeway ఎలా సందర్శించాలి, అండ్ srisailam dam లో boating ఎలా చేయాలి, ఇదంతా చాలా ఎక్కువ ప్రాసెస్ ఉంటుందన్నమాట. సో మిగతా డీటెయిల్స్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో రెండు మూడు వీడియోస్ చూసి కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.